హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. Friends, welcome back to Revathivlogs. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ అయితే మాకు చాలా అవసరం. మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్ళిపోతుంది. ఇవాళ అయితే పలావ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. పలావ్ కావాల్సిన ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. ఒక ఆనియన్, అలానే పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలానే బిర్యానీ ఆకు, కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండి, కొత్తిమీర కాదు. అలానే
ప్రాసెస్.
ఫస్ట్ అయితే ముందుగా రైస్ అయితే నానబెట్టుకోవాలండి. మా అమ్మ అయితే ఆల్రెడీ నానేసింది. ఇప్పుడు ఇవైతే ఒక హాఫ్ అన్ అవర్ అయింది నానబెట్టుకొని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకొని ఒక సర్వ్ అయితే పెట్టేసుకుందాము. ఒక గుండాల ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇది బాగా వేడయ్యాక మొత్తం మసాలా దినుసులన్నీ వేసేసుకోవాలి. చూడండి, ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడైతే ఇందులో 2 లవంగా, చెక్క మొత్తం వేసేసాను. అలానే జీలకర్ర, ఆవాలు, అలానే బిర్యానీ ఆకు ఉంది కదా ముందుగానే తీసుకున్నాం కదా, అలా బిర్యానీ ఆకు, కొద్దిగా పచ్చి కరివేపాకు, అలానే జీలకర్ర వేసి కొద్దిసేపు, అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా ఇలా బాగా ఫ్రై అయ్యాక చూడండి, ఇలా చట్పటా చట్పటా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటే త్వరగా త్వరగా మగ్గుతుందండి ఇవి ఆనియన్స్ అనేవి. చూడండి, ఇవన్నీ మగ్గేలోపు మసాలా అయితే ఎలా వేసుకున్నానో చూపిస్తాను. ఆల్రెడీ మసాలా అయితే పట్టి పెట్టుకున్నాను అండి. ఇందులో కొన్ని వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి, ధనియాల పౌడరు, కొత్తిమీర వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇలా రవ రవ వచ్చిందో మిక్సీ అయితే పట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఆనియన్ అయితే మగ్గుతూ ఉంది. కొద్దిగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పలావ్లోకి ఏదైనా తినచ్చండి మనము. ఏదైనా గ్రేవీ ఉన్నప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే పెరుగు పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు పచ్చడి కానీ ఏదైనా గ్రేవీ ఉందనుకోండి, ఇలా పలావ్ అయితే చేసి పెడితే చక్కగా అందరూ ఆరోగ్యంగా తింటారు, ఆరోగ్యంగా కూడా ఉంటారు. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక మసాలా అయితే వేసేసుకోవాలి.
నేనైతే ఒక పావు వేసానండి బియ్యము. పావుకి సరిపడా మసాలా. ఈ మసాలా వేసి బాగా ఫ్రై చేయాలి. చూడండి, ఇలా మసాలా వేసి బాగా కలుపుకోవాలి. అయితే గుమగుమలాడుతుంది అప్పుడే స్మెల్ అయితే. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసుకుని ఇలా బాగా వాసన పోయే వరకు, మసాలా వాసన పోయే వరకు కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా పలావ్ అయితే ఉడుకుతూ ఉంది. ఇప్పుడు ఇందులోనే వాటర్ అయితే వేసేసుకోవాలి. పలావ్ మసాలా అయితే ఉడుకుతూ ఉందండి. చూడండి, ఈ పావుతో అయితే బియ్యం వేసాను. ఇప్పుడు ఇందులో 2 కప్పుల వాటర్ అయితే వేసేసుకోవాలి. 2 పావులండి, నేనైతే పావు అంటాను. ఇది 2 పావుల వాటర్ అయితే వేసేసుకున్నాను. 1, 2. చూడండి, 2 పావుల వాటర్ అయితే వేసేసాను. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకుంటే, చూడండి ఆల్రెడీ కొద్దిగా ఉప్పు వేసాం కదా మగ్గేటప్పుడు, అందుకు కొద్దిగా వేసాను. ఇప్పుడు ఇదైతే వాటర్ అయితే బాయిల్ అవ్వాలి. అయితే కొద్దిసేపు ప్లేట్ అయితే మూసి త్వరగా ఎసురు అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ అయితే వేసేసుకోవాలి.
నేనేం పెట్టుకోను మన దగ్గర ఈ సంతానం సౌమ్య ఒకటి పారాషూట్ ఆయిల్ మొక్కలకు.
చూడండి, ఇలా బియ్యం వేసేసి కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి ఎలా ఉడుకుతుందో, పలావ్ అయితే రెడీ అవుతుంది. చూడండి, పులావ్ అయితే పొడి పొడిగా రెడీ అయితే అయింది. ఇంకొద్దిసేపు మగ్గాలి. ఈలోపు పెరుగు పచ్చడి అయితే చేసేద్దాం. చూడండి, పలావ్ అయితే రెడీ. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి పెరుగు పచ్చడి అయితే చేసేసుకుందామండి. ఒక ఆనియన్ అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్ అయితే చిన్నగా కట్ చేసుకున్నాక పెరుగు పచ్చడి చేసేస్తాం. ఆనియన్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే పెరుగు అయితే ఇందులో వేసేసుకొని ఒక పెరుగు పచ్చడి అయితే చేసేసుకున్నాం. చూడండి, ఒక కప్పు పెరుగు తీసుకున్నా. ఇందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా అంటే కొద్దిగానే తీసుకున్నా. అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇలా వేసేసి మొత్తం ఇలా కలిపేసుకుంటే పెరుగు పచ్చడి రెడీ.
అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, ఇలా పెరుగు పచ్చడి అయితే రెడీ. ఇప్పుడైతే పలావ్ పెరుగు పచ్చడి అయితే సర్వ్ అయితే సర్వ్ చేసి చూపిస్తాను. పలావు పెరుగు పచ్చడి రెడీ. ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాము.
నీళ్ళే అట్లా చల్లి ఎందుకు చల్లుతున్నావు?
చూడండి, పలావ్ అయితే పెట్టేసుకున్నా.
దెబ్బలు పడాలా? తిడతాలే మీ అమ్మ.
వేసుకొని అలానే పెరుగు పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. Thanks for watching.